Hi hi welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానంకి లేదు ఎండ్ మళ్ళీ ఎప్పుడైతే మీ ముందుకు వచ్చేసాను. నచ్చితే ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఏంటంటే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. అదేనండి, మేనత్త వాళ్ళు అందరూ కలిసి పూజ అయితే చేసుకుంటున్నారని చెప్పాను కదండి. ఇంకా అందరూ కలిసి గుడికి అయితే వచ్చేసారండి గంపలు తీసుకొని. ఇంకా పూజకు కావాల్సినవన్నీ తీసుకొని మేకను దోలుకొని అయితే వచ్చేసినారండి. ఇంకొచ్చిన తర్వాత అక్కడ ఈ రకంగా పొయ్యిలు అయితే రెడీ చేసుకుంటున్నారు పొంగల్ పెట్టడానికి. ఎంత క్యూట్గా ఉన్నాయి కదండి ఆ పాత్రలు చూడడానికి. అక్క వాళ్ళైతే ఇంకా పొంగల్ పెట్టడానికి అంతా సిద్ధం చేసుకుంటున్నారు. అమ్మ కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే అమృతం తయారు చేస్తున్నారండి. అదేనండి పంచామృతము. పంచామృతం అయితే నాకు చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమా? అయితే కామెంట్ చేసేయండి. ఇంకా కొంతమంది అయితే పూజకి రెడీ చేస్తున్నారండి. పూజ అమ్మ ఆ స్వామివారిని అయితే పసుపు కుంకుమలతో పూలు పెట్టి అలంకరిస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే చెట్టుకొకరు పుట్టకొకరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంకా పూజ అంతా చేశారండి. అమ్మ అయితే ఇంటి నుంచి రెండు నెయ్యి ఒత్తులు అయితే తీసుకొచ్చారు. ఒకటి నేను వెలిగించాను, ఒకటి వద్దనైతే వెలిగించేశారండి. పూజ అంతా కంప్లీట్ చేసుకొని ప్రసాదాలు తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామండి. ప్లీజ్ అబ్బా మన ఛానల్లో వీడియోస్ నచ్చితే సపోర్ట్ చేసి మన ఛానల్ని మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మీ శృతి లాంటి శృతి మెత్తని ఫింగర్స్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి అబ్బా. ఉంటాను, బాయ్ బాయ్.